తగ్గినట్లే తగ్గి కోవిడ్ మళ్లీ కోరలు చాచుతోంది. అంతా అయిపోయిందిలే అని సేద తీరుతున్న జనాభాని మళ్లీ జడలు విప్పుతున్న మహమ్మారి బెంబేలెత్తిస్తుంది. గ్రేటర్ హైదరాబాద్లో క్రమంగా పెరుగుతున్న కేసుల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఆ క్రమంలో ఆసుపత్రిలో ప్రత్యేక కోవిడ్ వార్డులు సిద్ధమవుతున్నాయి. ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేలా చర్యలు చేపడుతున్నామంటోంది సర్కార్. కరోనా కొత్త వేరియంట్ ఈసారి పిల్లలపై ప్రభావం చూపే ఛాన్స్ ఉందని అంటుండటంతో పేరెంట్స్ బెంబేలెత్తిపోతున్నారు. బహిరంగ ప్రదేశాల్లో తప్పనిసరిగా మాస్క్ ధరించండి, సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయండి అని హెచ్చరికలు.
సింగపూర్ దేశంలో విజృంభిస్తున్న కరోనా కొత్త వేరియంట్ JN.1. తగ్గినట్టే తగ్గిన కోవిడ్ మళ్లీ తన ఉనికిని చాటుకుంటుంది. ఇప్పుడు అడపాదడపా నమోదవుతున్న కేసులు కొద్ది రోజులుగా పెరుగుతున్నాయి. ఈ కేసుల సంఖ్య భయపెడుతుంది. సింగపూర్ దేశంలో విజృంభిస్తున్న కరోనా కొత్త వేరియంట్ JN.1 ఇతర దేశాలకు సైతం వ్యాపిస్తుంది. ముఖ్యంగా ఇండియాలో కలకలం రేపుతుంది. ఆందోళన చెందాల్సిన అవసరం లేదని వైద్యులు చెబుతున్నా కేసుల సంఖ్య మాత్రం క్రమంగా పెరుగుతుంది. దాదాపు ఏడాదిన్నరగా కరోనా మహమ్మారి అంతమైందని ఊపిరి పీల్చుకుంటున్న తరుణంలో మరో కొత్త వేరియంట్ బయలుదేరింది. సింగపూర్ సహా ఇతర దేశాల్లో పెద్ద ఎత్తున కేసులు నమోదవుతున్నాయి. ఇటీవల ఇండియాలో సైతం ప్రవేశించిన కరోనా వైరస్ కొత్త వేరియంట్ JN.1 కేసులు పెరుగుతున్నాయి. గత 24 గంటల్లో దేశంలో కొత్త వేరియంట్ JN.1 కేసులు పెరుగుతూనే ఉన్నాయి. కోవిడ్ కొత్త వేరియంట్ విస్తరిస్తున్న నీతి ఆయోగ్ అధికారులు ఇప్పటికే వివిధ రాష్ట్రాల అధికారులతో మాట్లాడుతున్నారు. రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాల్లో పరీక్షల సంఖ్య పెంచాల్సిన అవసరం ఉందని చెప్పారు. మరోవైపు సంక్రమణను నియంత్రించేందుకు నిఘా వ్యవస్థను బలోపేతం చేయాలని కోరుతున్నారు. దేశంలో JN.1 కొత్త వేరియంట్ కేసులు పెరుగుతున్నా సరే అందులో 92% మంది ఇంట్లోనే చికిత్స తీసుకుంటూ కోలుకుంటున్నందున ఆందోళన చెందాల్సిన అవసరం లేదంటున్నారు. ఆసుపత్రి ఇన్ పేషెంట్ల సంఖ్య పెరగడం లేదని వైద్యులు అంటున్నారు. పండగ సీజన్ కావడంతో కోవిడ్-19 మార్గదర్శకాల్ని తప్పనిసరిగా పాటించే చర్యలు తీసుకోవాలని కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ సూచించింది. వ్యాధి సంక్రమణ పెరిగే ప్రమాదాన్ని తగ్గించేందుకు తగిన చర్యలు చేపట్టాలని కోరింది. తెలంగాణలో ఇప్పటికే యాక్టివ్ కేసుల సంఖ్య పెరుగుతుంది. తాజాగా 925 కరోనా నిర్ధారణ పరీక్షలు నిర్వహించగా 6 పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. హైదరాబాద్ నీలోఫర్ న్యూమోనియాతో బాధపడుతున్న 14 నెలల బాలుడికి పరీక్షలు జరపగా కోవిడ్ నిర్ధారణ అయిందని ఆసుపత్రి సూపరింటెండెంట్ తెలిపారు. అప్పటికే మరో చిన్నారి అక్కడ చికిత్స పొందుతుంది. అలాగే ప్రైవేట్, ప్రభుత్వ దవాఖానాల్లో వారం 2 వారాలుగా ఓపీకి వచ్చే కోవిడ్ కేసులు పెరుగుతున్నాయి. కొద్ది నెలల క్రితం వరకు కోవిడ్ కేసులు తగ్గటంతో ఎక్కడికక్కడే వైరస్ నిర్ధారణ పరీక్షలు చేయడం నిలిపివేశారు. మళ్లీ కోవిడ్ వైరస్ ప్రభావంతో పరీక్షలు షురూ చేశారు. కానీ ఎవరినీ ఇంతవరకు ఆసుపత్రిలో అడ్మిట్ చేసుకోవాల్సిన పరిస్థితులు ఉత్పన్నం కాలేదు. ప్రస్తుతం ఓపీలోనే చికిత్సలు పొందుతున్నారు. ప్రస్తుతం వైరస్ నిర్ధారణ పరీక్షలు చేయడం పెంచినట్టు వైద్య వర్గాలు తెలిపాయి. కొత్త సబ్ వేరియంట్ JN.1 ఉనికి ఉందా లేదా అనేది ఇప్పుడే ఖచ్చితంగా నిర్ధారణకు రాలేమని, కొద్ది రోజులు గడిస్తే గాని పరిస్థితి స్పష్టం కాదని అంటున్నారు. కేరళ, ఉత్తరప్రదేశ్లో కొత్త వేరియంట్ కేసులు పెరుగుతుండడంతో వైద్యశాఖ అప్రమత్తమైంది. ఒక్కొక్క ఆసుపత్రిలో ఒక్కొక్క రకంగా వారం 10 రోజుల నుంచి మెల్డ్ కేసులు చూస్తున్నట్టు వైద్యులు తెలిపారు. కొంతమంది కరోనా లక్షణాలు కనిపించడంతో ఎవరికి వారే ముందుగానే పరీక్షలు చేయించుకుని ఆసుపత్రికి వైద్యుల సలహాల కోసం వస్తున్నారు. పాజిటివ్ అని తెలిసిన వ్యక్తులు స్వల్ప లక్షణాలతో ఆసుపత్రికి వస్తున్నారు. ఆసుపత్రులకు వచ్చే కేసులన్నీ మెల్డ్గా ఉన్నట్టు వైద్యులు చెబుతున్నారు. కొత్త సబ్ వేరియంట్ వైరస్ నిర్ధారణ పరీక్షలను గాంధీ మెడికల్ కాలేజ్ పర్యవేక్షణలో పరీక్షలు నిర్వహిస్తున్నారు. కోవిడ్ పాజిటివ్ అని నిర్ధారణ అయిన వారి నమూనాలు సేకరించి గాంధీ ఆసుపత్రి ల్యాబ్కు పంపిస్తున్నారు. కోవిడ్ పరీక్షలు మాత్రం ఆయా ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే నిర్వహిస్తున్నారు. కోవిడ్ కొత్త వేరియంట్ కారణంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రత్యేక వార్డులు, పడకలు ఏర్పాటు చేశారు. గాంధీ, ఉస్మానియా, చెస్ట్, ఫీవర్, నీలోఫర్ ఆసుపత్రుల్లో వార్డులు ఏర్పాటు చేశారు. గాంధీలో 50, చెస్ట్ ఆసుపత్రిలో 20, ఫీవర్ ఆసుపత్రిలో 20, ఉస్మానియా ఆసుపత్రిలో 5, నీలోఫర్ ఆసుపత్రిలో 20 పడకలను సిద్ధం చేశారు. ఏదేమైనా గతంలో పోలిస్తే కోవిడ్ కొత్త వేరియంట్ తీవ్రత తక్కువగానే కనిపిస్తున్నా అందరూ బహిరంగ ప్రదేశాల్లో మాస్కులు వేసుకుని సోషల్ డిస్టెన్స్ పాటించడం తప్పనిసరి అని నిపుణులు చెప్పటాన్ని పరిగణలోకి తీసుకోవడం అత్యవసరం.